పెద్దపల్లి జిల్లా ఓదెల మండలంలోని పోత్కపల్లి గ్రామంలో ఈరోజు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేస్తూ బీసీ సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు జరిగాయి. బీసీ నాయకులు పోత్కపల్లిలో ఒక గంట పాటు రాస్తారోకో నిర్వహించి నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లును వెంటనే అమలు చేయాలని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ ఆందోళన కారణంగా ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. విషయం తెలుసుకున్న పోత్కపల్లి ఎస్ఐ తమ సిబ్బందితో ఘటనా స్థలానికి చేరుకుని ఆందోళనకారులతో మాట్లాడి రాస్తారోకో కార్యక్రమాన్ని విరమింపజేశారు. అనంతరం బీసీ నాయకులు ఓదెల మండలంలోని అన్ని గ్రామాల్లో వాణిజ్య వ్యాపార సంస్థలు, బ్యాంకులు, పాఠశాలలు మరియు కాలేజీలను బంద్ చేయించారు. ఈ కార్యక్రమాన్ని బీసీ సంఘం పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు కందుల సదాశివ, రాష్ట్ర కార్యదర్శి చెర్లపల్లి సురేష్ మరియు బీసీ సంఘం పెద్దపల్లి జిల్లా యూత్ అధ్యక్షులు గోవిందల ఎల్లస్వామి ఆధ్వర్యంలో నిర్వహించారు.
రిజర్వేషన్ వెంటనే, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వెంటనే అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. జై బీసీ, జై బీసీ, జై బీసీ.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ, బీసీల ఐక్యత. బీసీ రిజర్వేషన్ ఫార్టీ టూ పర్సెంట్ వెంటనే, B C reservation forty two percent వెంటనే, B C reservation forty two percent వెంటనే అమలు చేయాలి, అమలు చేయాలి. ఫార్టీ టూ పర్సెంట్ బీసీ reservation వెంటనే, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వెంటనే అమలు చేయాలి, అమలు చేయాలి.
ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత. జై బీసీ, జై బీసీ, జై బీసీ.
ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వెంటనే, బీసీలకు వెంటనే, బీసీలకు వెంటనే, బీసీలకు వెంటనే, బీసీలకు వెంటనే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వెంటనే. బీసీ బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. ఫార్టీ టూ పర్సెంట్ వెంటనే, బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ వెంటనే, బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ వెంటనే. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత,
జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
వెంటనే బీసీలకు వెంటనే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ బిల్లును వెంటనే, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ బిల్లును వెంటనే అమలు చేయాలి, అమలు చేయాలి. ఫార్టీ టూ పర్సెంట్ బిల్లును వెంటనే, ఫార్టీ టూ పర్సెంట్ బిల్లును వెంటనే.
జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
మీరు అన్న మీరు అంటలేరు మరి.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. జై బీసీ, జై బీసీ, జై బీసీ. బీసీల ఐక్యత,
ఈరోజు ఓదెల మండల వ్యాప్తంగా బీసీ బంద్ పిలుపు మేరకు అఖిలపక్షం అంటే అన్ని పార్టీలు కూడా బంద్లో పాల్గొన్నాయి. చాలా సంతోషకరం. మా గౌరవ B R S party working president K T R అన్న గారి పిలుపు మేరకు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కూడా ప్రతి గ్రామంలో స్కూల్స్, షాపింగ్స్, వాణిజ్య సదుపాయాలు, అదేవిధంగా పొత్కపల్లి గ్రామంలో రాస్తారోకో కార్యక్రమం నిర్వహించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ బిల్లును వెంటనే ఆమోదింపజేయాలి. బీసీలకు వాస్తవంగా ఏ రకంగా చూసినా కూడా అన్యాయం జరుగుతుంది కాబట్టి ఈ ఫార్టీ టూ పర్సెంట్ ఇచ్చినట్టయితే రాజకీయంగానే కాదు, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కూడా ఉపయోగపడే విధంగా కూడా ఉంటుంది. కాబట్టి forty two percent reservation bill చాలా అతి ముఖ్యమైనది. దా బిల్లు ఆమోదించేంత వరకు కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున పూర్తి స్థాయిలో తీవ్రంగా మేము నిరసన కార్యక్రమాలు చేస్తూ ప్రభుత్వాలపై ఒత్తిడి తీసుకొచ్చే విధంగా బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు ముందుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, వెంటనే ఎందుకంటే బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ అని పేరు చెప్పారు, కామారెడ్డి బీసీ డిక్లరేషన్ చెప్పినటువంటి విషయాన్ని ఏదైతే ఉందో వాళ్ళు ప్రభుత్వం ఆ నిరూపణ అంటే చేసి ఫార్టీ పర్సెంట్ రిజర్వేషన్ బిల్లు చేసి ప్రభు ప్రజలందరికీ కూడా మేలు చేయాలి, బీసీలకు న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. జై బీసీ.
ఈరోజు బంద్ పిలుపుకు తెలంగాణ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు లేకపోతే నరేందర్ అన్న గౌడ్ గారి ఆదేశాల మేరకు బంద్ చేయడం జరిగినది. అదేవిధంగా బీసీలకు నలభై రెండు శాతం విద్య, ఉద్యోగ, స్థానిక సంస్థలలో కంపల్సరీ ఇవ్వాలి. ఇప్పటి వరకే బాగా వెనుకబడిపోవడం జరిగింది. అందుకోసం మన సీఎం గారు పెట్టారు, ఆల్ పార్టీ మీటింగ్ పెట్టి ఆల్ దాన్ని చేసి గవర్నర్ దగ్గర పెండింగ్లో ఉన్నది. నెక్స్ట్ ఇరవై మూడు తారీఖు రోజు గవర్నర్ ఇండ్లు కూడా ముట్టడించే కార్యక్రమం ఉన్నది. మా బీసీల తరఫున బీసీ బంద్ ఎప్పుడు చేసినా అందరూ కలిసికట్టుగా పనిచేయాలని, ప్రతి బీసీ బిడ్డ కళ్ళు తెరవాలని ఈరోజు పెద్దపల్లి జిల్లాలో భారీ ఎత్తున ఈ కార్యక్రమాలు చేయడం జరిగింది. బంద్ ర్యాలీలు కూడా చేయడం జరుగుతున్నది. జై బీసీ, జై జై బీసీ.
బీ బీ బీసీలంతా కలిసి ఈరోజు ధర్నా చేయడం జరిగింది. ఓదెల మండల్ పొత్కపల్లి గ్రామంలో అన్ని మిత్రపక్షాలు, అన్ని పార్టీలు మద్దతు ఇచ్చినాయి. ఈ మద్దతు ఇచ్చినట్టు రేపు రాబో రోజులలో కూడా కార్యాచరణ దాన్ని అమలుపరచాలని కోరుతూ, ఈ నేను బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు నరేంద్రన్న గౌడ్ ఆదేశాల మేరకు నేను తెలపల్లి సురేష్ రాష్ట్ర జనరల్ సెక్రటరీ. అన్ని అన్ని పార్టీలు మద్దతు ఇస్తున్నాయి. రేపు రాబో రోజులలో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కొరకై అన్ని పార్టీలు కృషి చేయాలని, లేకపోతే రానున్న రోజుల్లో ఏ ఏ పార్టీ అయితే మద్దతు ఇయ్యదో ఆ పార్టీలకు మనుగడ ఉండదు. రాబో రోజులలో బాగా తీవ్రమవుతుంది. రేపు ఇరవై మూడు తారీఖు రాజ్భవన్ ముట్టడి ఉంది. దీన్ని బీసీ సంఘాల తరఫున దీన్ని మేము చేస్తాం. జై బీసీ, జై బీసీ.
జై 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 బీసీ, జై జై బీసీ.